ఏపీలో తాము అధికార ప్రతిపక్షంగా కాకుండా న్యూట్రల్ గా ఉన్నట్లు తెలిపారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలే తమకు ముఖ్యమన్నారు. కరెంటు ఛార్జీల పెంపుపై వైసీపీ చేపట్టే పోరుబాట పోస్టర్లను విజయసాయిరెడ్డి విశాఖలో విడుదల చేశారు. తాము మొదటి నుంచి చెబుతున్నట్లుగానే జమిలీ ఎన్నికలు వస్తాయని, జేపీసీలో తాను కూడా సభ్యుడిగా ఉన్నట్లు తెలిపారు. జేపీసీకి వైసీపీ వైఖరిని జగన్ వెల్లడిస్తారన్నారు విజయసాయిరెడ్డి.
ఎన్నికలు one country one nation one election ఈ యొక్క బిల్లుని లోక్సభలో నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, తప్పకుండా ఈ బిల్లును ప్రవేశపెడతారు అని చెప్పాను. రెండు వేల ఇరవై ఏడు ఆఖరిలో ఎన్నికలు వస్తాయని చెప్పడం జరిగింది. చాలా మంది ఈ బిల్లు ప్రవేశపెట్టరు అన్నటువంటి వాదనను వినిపించడం జరిగింది. కానీ నేను మొట్టమొదటి నుంచి చెప్తాను చెప్తానే ఉన్నాను. ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా నేను చెప్పాను, ఈ బిల్లును ప్రవేశపెడతారు, జేపీసీకి రెఫర్ చేస్తారని కూడా నేను చెప్పడం జరిగింది. అదే విధంగా జేపీసీకి రెఫర్ చేయడం జరిగింది. జేపీసీలో నేను కూడా ఒక మెంబర్నే. వివిధ రాజకీయ పార్టీల్లో కొన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే కొన్ని రాజకీయ పార్టీలు వీటిని దీన్ని సపోర్ట్ చేస్తా ఉన్నాయి. జేపీసీ అన్నటువంటిది ప్రతి రాష్ట్రానికి వెళ్తుంది. ప్రతి రాజకీయ పార్టీ అక్కడ ఉండేటటువంటి రీజనల్ పార్టీస్ కానీ నేషనల్ పార్టీస్ కానీ స్థానికంగా ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుల మనోభావాల్ని స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్స్ వీళ్ళందరి మనోభావాల్ని తెలుసుకుని జేపీసీ రిపోర్ట్ని.